నువ్వంటే చాలా ఇష్టం నువ్వేదో అనుకుంటున్నావు వాళ్ళు ఇష్టపడట్లే వీళ్ళు ఇష్టపడట్లే అసలు నీకు విషయం తెలుసా వాళ్ళు ఇష్టపడాలి వీళ్ళు ఇష్టపడాలి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళు వీళ్ళని ఇష్టపడాలి నువ్వు ఎప్పుడు అనుకోకూడదు నువ్వు దేవుడు ఇష్టపడాలి ఒక మంచి మాట చెప్తానండి గుర్తుంచుకోండి ఇప్పుడు కూడా మనము అందరికి ఇష్టముగా ఉండటం సాధ్యం కాని పని ఎందుకు చెప్పమంటారా సాక్షాత్తు తండ్రి అయిన దేవుని కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చిన ఏసుక్రీస్తే అందరికి ఇష్టడుగా ఉండలేకపోయాడు ఆయనే క్రీస్తే ఆయన అందరికీ ఇష్టడుగా ఉండలేనప్పుడు పౌలు ఆయన అందరికీ ఇష్టడుగా ఉండలేకపోయినప్పుడు నువ్వు అందరికీ ఇష్టడుగా ఎలా ఉండగలవు అనుకుంటున్నావు చెప్పు అందరికీ ఇష్టంగా ఉండాలి అందరూ నన్ను ఇష్టపడాలని అందరి దగ్గరికి నటిస్తున్నావు కదా నువ్వు నటిస్తున్నావు వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే వీళ్ళది రైట్ ఆ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళది రైట్ వీళ్ళకి ఈ ఇక్కడ వెళ్ళిపోతే ఈ జెండా అక్కడికి వెళ్ళిపోతే ఆ జెండా ఎందుకు వీళ్ళకి మంచోళ్ళుగా ఉండాలి వాళ్ళకు మంచి ఉండాలి ఎవరికి చట్టవాళ్ళుగా ఉండకూడదు అదేనా అదే నీ స్ట్రాటజీ ఏసుకి సాధ్యం కాలేదయ్యా అందరికి ఇష్టడుగా ఉండటం పౌరుడికి సాధ్యం కాలేదయ్యా అందరికి ఇష్టడుగా ఉండటం అపోసలకు సాధ్యం కాలేదయ్యా అందరికి ఇష్టడుగా ఉండటం నీకు నాకు ఎలా సాధ్యం అవుతుంది చెప్పు కనుక నన్ను అందరూ ఇష్టపడరు మిమ్మల్ని అందరూ ఇష్టపడరు కనుక ఎవరు ఇష్టపడుతున్నారు ఎవరు ఇష్టపడటోళ్ళు మనకు అనవసరం నన్ను దేవుడు ఇష్టపడుతున్నాడా లేదా అనేది మన ఫైనల్ నేను దేవుడికి ఇష్టడుగా ఉండాలి మీరు దేవుడికి ఇష్టడుగా ఉండాలి నేను ఎప్పుడు దేవుడికి ఇష్టడుగా ఉండగలను దేవుడు వాక్యానుసారంగా నేను ప్రవర్తిస్తున్నప్పుడు మీరు దేవుడికి ఎప్పుడు ఇష్టడుగా ఉండగలరు మీరు కూడా వాక్యానికి అనుగుణంగా మీరు బ్రతుకు కొనసాగించుకుంటున్నప్పుడు కావు